ఇప్పుడు మాది ఇప్పుడు జాయిన్ చేపిస్తురా లేదా అన్నది
ఇప్పుడు 2-3 టైమ్స్ నువ్వు ఫోన్ లేపలేదు కరెక్టే. నువ్వు మొన్న వచ్చినావు ఫోన్ చేసుకున్నావు.
అన్న, ఇన్ని డబ్బులు కడుతున్నాం ఇప్పుడు ఇది జెన్యునా కాదా? ఒకటి విషయం తెలుసుకోరి. నేను
ఎందుకు జెన్యున్ కాదు? జెన్యున్ నీకు కాలేదని మీ ఇంట్లో ఎవరు చెప్పారు నీకు?
నాకు అనిపిస్తుంది అన్న, ఊకే మీరు వచ్చినా కొద్ది లేదంటే మన నా డబ్బులను నాకు రిటర్న్ చేయండి.
ఎవరు? నువ్వు మాట్లాడుతున్నావు ఇప్పుడు కరెక్టేనే, కానీ నీకంటే 100% ఆల్రెడీ ఆవేశంలో మేము మాట్లాడచ్చు. ఆవేశంతో మాట్లాడితే ఇక్కడ పని అయ్యేది కాదు, జరిగేది కాదు. అవునా? 1వ తారీఖు వరకు నీకు ప్రాబ్లం ఉండి నువ్వు రాలేదు. అదర్వైజ్ 1వ తారీఖు వరకు నువ్వు జాయిన్ కరెక్ట్గా అన్ని రకాలుగా పరిస్థితులు బాగుండదంటే ఎప్పుడు అయిపోతుండే పని. ఇప్పుడు నీకు ఇంట్లో ఒక డెత్ అవుతుందని నువ్వు అనుకున్నావా? నీకు డీలే కావాలని చేసుకున్నావా? పరిస్థితుల వల్ల డీలే అయింది కదా నీకు.
అంటే నా ఒక్కదంటే వాళ్ళది కూడా అవుతలేదు, వాళ్ళది కూడా ఎందుకన్నా?
వాళ్ళదని కాదు, ఇక్కడ మోటో ఒకటే. ఒక పర్సన్ త్రూ ప్రాసెసింగ్ చేసినప్పుడు అందరి ఒకటిసారి క్లియర్ అప్ చేద్దామనే ప్రాసెసింగ్లో ఉన్నారు ఎవరు కానీ. ఒక్కొక్కరిది ఒక్కొక్కసారి చేయడానికి మన ఇష్టరాజ్యం కాదు కదా, మన ఆఫీస్ కాదు, మనకు తెలిసిన వాళ్ళు లేరు. అలా ప్రతిదానికి ఒక ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు సాయిత్రులో ముగ్గురు ఉన్నారు, మీరు ముగ్గురు ఉన్నప్పుడు ముగ్గురు ఒకటిసారి జాయిన్ కావాలి అంతే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారికి నేను కట్టినా నా జాయిన్ చేయి, వాడిని కట్టినా వాడిని జాయిన్ చేయి అంటే కాదు కదా అది.
అదే అన్న, మొన్న మీరు మెసేజ్ పెట్టారు కదా అన్న, మొన్న మీరు పెట్టారు కదా మెసేజ్, ప్రవీణ్ ద్వారా పెట్టించారు కదా, మీటింగ్ ఉంది, జాయినింగ్ కూడా అదే రోజు ఉందని.
మన ఇష్టానికి వాడు డేట్ ఇస్తాడా కలెక్టర్ ఆఫీస్లో? అవునా, రోజు ల్యాప్టాప్ నీకు ఇప్పిద్దామని చెప్పి రమ్మని చెప్పి చెప్పిన నేను. అవును, చెప్పు చెప్పు.
చెప్పానన్న, మీరు రమ్మన్నారు, 2-3 టైమ్స్ ఒకసారి జాయినింగ్ లెటర్ ఇస్తా అన్నారు. ఆ రోజు
అవును, మరి నువ్వు సాయంత్రం దాకా ఉన్నావా? నువ్వు సెక్రటేరియట్ పోయినావా? నువ్వు ప్రవీణ్ దగ్గరికి పోయినావా? 8 గంటలు కూర్చునే పెట్టినా మరి నేను అక్కడ. ఆయన
నేను ప్రవీణ్ దగ్గరికి ఎందుకు పోలే నేను ఆ రోజు? ప్రవీణే కాల్ చేసిండు అడుగు.
ఎక్కడికైనా ప్రవీణ్ దగ్గరికి?
లక్డీ కబుల్ అది మన కలెక్టర్ ఆఫీస్కి రమ్మన్నారు. కలెక్టర్ ఆఫీస్ తీరా కలెక్టర్ ఆఫీస్కి పోతే ఆ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఎవరు లేరు.
ఎక్కడ అక్కడ కాదబ్బా, మొన్న గోపాల్ వాళ్ళకు మెయిల్ వచ్చిన రోజు నువ్వు ప్రవీణ్ దగ్గరికి పోయి కలిసినావు అంటున్నా నేను అనేది.
నేను ప్రవీణ్ దగ్గరికి ఎందుకు వెళ్ళా? నేను గోపాలన్న దగ్గరనే ఉన్నా నేను ఆ రోజు మొత్తం.
అరే నువ్వు మొత్తం గోపాల్ గోపాల్ అని గోపాల్ అని అంటే మరి గోపాల్ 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 అని అంటే ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు జస్ట్ ఒక క్యాండిడేట్వి.
మీరు అన్న నేను ఒక విషయం చెప్తా అన్న, నేను ఒక విషయం చెప్తా.
గోపాల్ తూలనే పోతా, నేను గోపాల్ ఫోనే లేపుతా, గోపాల్ మాట్లాడితేనే మాట్లాడతా అంటే కాదు కదా, పరిస్థితి కాదు, పద్ధతి కాదు అది. నీకు ఆ రోజు ఏమన్నా డబ్బులు కట్టమని చెప్పి చెప్పారా? వచ్చి ల్యాప్టాప్ కలెక్ట్ చేసుకోను పొమ్మని చెప్పి చెప్పారు. ఆయన ఆల్రెడీ పర్సన్ అక్కడ పెట్టినా, మధ్యాహ్నం నుంచి ఆయన అక్కడనే పెట్టినా.
ఎవరు ఉన్నారన్న మధ్యాహ్నం నుంచి? నేను ఆల్రెడీ నేను అప్ టు 5 వరకు నేను మణికొండలో ఉన్నా. మణికొండ ప్రవీణ్ మణికొండ లొకేషన్ షేర్ చేసిండు
మణికొండ గురించి నేను మాట్లాడతలేను, ఆయన సెక్రటేరియట్ దగ్గర ఉన్నాడు అని చెప్పిన. మణికొండ ఏమన్నా ఆఫీస్ ఉందా లేకపోతే ఎవరైనా ఉన్నారా?
సెక్రటరీ కాదు. నేను 9 వరకు నేను
మీకు మీరు పోస్ట్ పోన్ చేసిన డేట్లలో మనుషులు కలిస్తే మీకు కోపాలు రావు. మీకు ఒక్కరోజు మొన్న వచ్చి వెయిట్ చేసినందుకు మీకు బాగానే కోపాలు వస్తున్నాయి.
మొన్న ఒక్క రోజు ఏందన్న, నేను ఈవెన్ ఫోర్త్ టైం
అఫ్కోర్స్ మొన్న ఒక రోజే ఈ ప్రాసెస్కి నీ ప్రాసెస్కి డీలే సంబంధించి నువ్వే వేసుకున్నావు, ఎవరు చేయలేదు.
నేను ఫోర్త్ టైం
సారీ, ఈ వర్డ్స్ నువ్వు బ్యాక్ తీసుకోవాలి. నువ్వు నీ ప్రాసెసింగ్కు సంబంధించి మొత్తం పర్ఫెక్ట్ డీలే చేసుకున్న వన్ అండ్ ఓన్లీ పర్సన్ నువ్వే.
అన్న నేనెందుకు తీరే అన్న.
ఇందులో ఎవరి లేదు. అది నువ్వు నమ్మినా నమ్మకున్నా. అది
నేనేం డీల్ చేస్తున్నా అన్న? నా మొత్తం నాతోనే అంటారు.
ఎందుకు డిలే చేసుకోలే? నీకు సావైంది ఓకే, దాని తర్వాత రాలే. కలెక్టర్ ఆఫీస్లో వచ్చేసి ఆ రోజు మీ పాపని తీసుకొని వచ్చినావు, ఆమెకు హెల్త్ బాగాలేదు ఇంటి దగ్గర పెట్టినావు. తెల్లవారు రమ్మంటే తెల్లవారు ఎందుకు రాలే నువ్వు సిగ్నేచర్కి?
నేనెందుకు రాలేదు? వచ్చినాక మన
ఎవరు వచ్చారు? ప్రవీణ్ ఏమైంది చెప్పు, మాట్లాడు.
ఏ రాలేదన్న కలెక్టర్ ఆఫీస్కి ఆ రోజు సిగ్నేచర్ పెట్టమంటే రాలే కదా, నరేష్ అన్న రాలే కదా ఆ రోజు. ఓన్లీ గోపాలన్న ఒక్కడే వచ్చిండు, వాళ్ళ వైఫ్ వచ్చిండు, మధు వచ్చిండు.
మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే గోపాలకి ఏమైనా విషయం కన్వే చేస్తే అది నీ వరకు రాదు విషయం. అంటే మీ లోపల మీరే మాట్లాడుకుంటారు, మీ బీపీలు మీరే చూపెట్టుకుంటారు. అంటే ఎదుటోళ్ళందరూ పిచ్చోళ్ళు అన్నట్టు ఖాళీ ఇవి మీ ముందరే పెట్టుకొని మీ పనులు చేసుకుంటా కూర్చోవాలి. ఇంకొకళ్ళకి ఫ్యామిలీస్ లేవు, వేరేటోనికి వాని పనులు లేవు, అన్ని పక్కన పెట్టేసేసి అంతేనా ఇక?
అన్నకి ఇదంతా కాదన్న, నా డబ్బులు నాకు జాబ్ నాకు జాబ్ చేసే ఉద్దేశం లేదు.
మళ్ళీ పైకి వెళ్ళి వచ్చేసేసి ఒక్క నిమిషం ఆగు, నువ్వు మెల్లగా మాట్లాడు ఫస్ట్, చెప్పింది నేను ఫస్ట్.
నాకు జాబ్ చేసే ఉద్దేశం లేదు. నా డబ్బులు నాకు వాడేసేయండి అన్న.
ఇక్కడ ఎవరు కానీ ఇంట్రెస్ట్ కాదు. ప్రాసెస్ జాయిన్ చేసినప్పుడు యాక్చువల్గా గోపాల్కి నేను వెరీ క్లియర్గా చెప్పిన.
ప్రాసెస్ కాదన్న. ఇగో నాకు ఇన్ని డిలే అవుతున్నా, నాకు ఆ గోపాల్కి నాకు కన్వర్సేషన్ ఘోరంగా వస్తున్నాయి. మాటలు మాట మాట పెరుగుతుంది మాకు మాకు
అవును, అది నీ ఇంటర్నల్ ఫ్యామిలీ ఇష్యూస్ అబ్బా, దానికి నేనేం చేయలేను కదా.
మాకు మాకు అన్న ఇదంతా నాకు అంత అవసరం లేదన్న. నా డబ్బులు నాకు రిటర్న్ చేయండి. నాకు జాబ్ చేసే ఉద్దేశం కూడా లేదు నాకు ఇప్పుడు.
డబ్బులు ఎవడు ఇక్కడ రిటర్న్ చేయడు. రేపు నువ్వు రావాలి, చేసుకొని ఆఫీసర్ని కలిసేసేసి పోవాలి అంతే.
ఎందుకు చేయరన్న?
నువ్వు ఏమైనా మాట్లాడుకుంటే మీ అన్నతో మాట్లాడితే ఎవరితోనైనా మాట్లాడుకో, నాకు నీతో సంబంధం లేదు. నేను యాక్చువల్లీ ఇవాళ రమ్మని చెప్పి చెప్పిన వాళ్ళకి మా వాళ్ళు లేడబ్బా నేను డ్యూటీకి వచ్చేసిన అంటే, ఇవాళ రేపు నేను ఖాళీగానే ఉన్నా, మీరు ఏ టైంకి వస్తారో చెప్పండి, నేను ఆ టైంకి వస్తా, నేనే పర్సనల్ ఉండి చేపిస్తా అని చెప్పి చెప్పిన. నేను ఇంత శ్రావణ్తో కూడా మాట్లాడినా. మీ ఇష్టానికి మీరు ఊరుకుంటా పోతా అంటే ఇక్కడ మేము పిచ్చినా కొడుకులం కాదు కదా, మాకు లేదా ఇంటర్నల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్. నా 90% ఫ్యామిలీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. నేనేం హైదరాబాద్లోని కాదు కదా, నేను కరీంనగర్లోనే.
ఎంత
నేను
మీరు కన్నారే అన్న.
అన్న రేపు జాయినింగ్ అన్న చెప్పే నరేష్ అన్న ఒకటి చెప్తా పాటు. ఇగో ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసామంటే రేపు జాయినింగ్ ఉంది, అసలు ఈ రోజే ఉండే సడన్గా చెప్తే మీరు రారు, మీకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి రేపు జాయినింగ్ ఉంది. డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వస్తే ల్యాప్టాప్ ఇచ్చేసి రేపు జాయినింగ్ ఉంటుంది, అందరు జాయినింగ్ రేపే ఉంది. మీరు అమౌంట్ గురించి కాదు నేను అక్కడ అనేది, జాయినింగ్ గురించి ఉంది కానీ దాని గురించి ఫోన్ చేసాం మేము. ఇప్పుడు రేపు ఖచ్చితంగా కంపల్సరీ ఉంది రేపు జాయినింగ్.
వానికి సాయి గానికి ఒకటి అబ్బా ప్రవీణ్, ఇప్పుడు వానికి వాడు ఏదో ఒకటి వాడే ఒకటి క్రాస్ చేస్తా ఉన్నాడు, వాడిని ముందరే పెట్టి ఇప్పుడు నేను ఆల్రెడీ ఇవాళ రేపు 2 రోజులు నేను ఖాళీగా ఉన్నాను, నేను ఆల్రెడీ చెప్పిన విషయమే కదా.
మొన్ననే అనుకో సాయి కూడా మొన్న 12కి వస్తా అని చెప్పిండు కదా, ఏది కోర్టు అయిపోయినాక సాయి వెళ్తున్నారో మీరు వచ్చారు వాస్తవానికి. ఆయన చెప్తాను నేను కలెక్టర్ ఆఫీస్లో
వాడేమో పోయి కోతి పనుల అన్నాడు, వాడు సాయంత్రం దాకా రాలే.
అన్న
సాయంత్రం 7 దాకా ఉన్నాడు కలెక్టర్ ఆఫీస్ అక్కడ కోర్టులో కదా, నేనేమో 8 దాకా కలెక్టర్ ఆఫీస్ ఉన్నాడు
లొకేషన్ షేర్ చేస్తారు, వాయిస్ రికార్డ్ షేర్ చేస్తారు
అన్న. వాళ్ళు చెప్తేనే మేము చెప్తాం
బాబు
వాళ్ళు అన్న.
కదా ఇప్పుడు.
ఇగో మీ పరిస్థితిలో మీరేం కరెక్ట్ లేరు, అర్థమైందా? నువ్వు ఎన్ని స్కిట్స్ కొట్టినావు నువ్వు ఒకసారి ప్రీవియస్లో చూసుకో.
ఇప్పుడు నా ఇష్యూ ఇంటర్నల్గా నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో నేను
నువ్వు కరెక్ట్గా ఉన్నా అన్నప్పుడే నువ్వు కరెక్ట్గా మాట్లాడు. నీ విషయాన్ని నువ్వు ఎప్పుడు కానీ మొత్తం డిఫాల్ట్. సిద్దిపేటకి పైసలకు రమ్మని చెప్పి మళ్ళీ తెల్లవారు ఆన్లైన్లో కొడతారు. క్యాష్ ఉంటే క్యాష్ ఇస్తా అని చెప్పి ఆన్లైన్లో ఎందుకు కొడతారబ్బా మీరు?
ఎవరు వెళ్ళగొట్టిరన్న? నేను ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసిన కదా,
ఎందుకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తారు? క్యాష్ ఇవ్వమంటే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తారు మీరు?
అంటే క్యాష్ లేవు కదా.
ఏమన్నా మా ఇంటికి ఇస్తున్నారా పైసలు? మళ్ళీ మేము తీసేసి వానికి ఇయ్యన్నా?
అన్న ఇగో నరేష్ అన్న, ఇగో ఇదంతా కాదు కదా, రేపు రండి.
ప్రతిదీ మాట్లాడుకుంటా పోతే తెగది ఇక్కడ, అర్థమవుతుందా? ఇవే ఉంటాయి ఫైటింగ్లు ఇక్కడ.
ఎందుకు ఇవన్నీ గొడవలు ఎందుకు?
నేను ఒకటే విషయం చెప్పిన గోపాల్కు డే వన్ చెప్పిన ఒకటే, వాడు మీ విషయంలో చేసినప్పుడు కాలర్ పట్టుకొచ్చి మీ ముందర వాడదేం కానీ నేను వదిలేస్తా అని చెప్పి చెప్పిన నేను.
చిన్న చిన్న మాటలు ఇప్పుడు
నాకు సర్కిల్ లేక కాదు.
పని కాకుంటే అప్పుడు మీరు అడగండి అన్న, పని అయ్యేటప్పుడు ఎందుకు ఇవన్నీ మధ్యలో డిస్టర్బెన్స్
వాడు అక్కడ ఏంటంటే ఛాన్స్ తీసుకుంటుండు, డీల్ అవుతున్నా నాకు పట్టిందా చేసిందా అనుకుంటా వాడు తీసుకుంటుండు.
డిలే అవుతుంది.
నేను వాడిని కూర్చునే పెడదామని చెప్తే మీరు కరెక్టే రారు ఎవరు.
అట్లా
వానికి ఆ రోజు మీరు మొన్న వచ్చిన రోజు సాయంత్రం 6 గంటల దాకా వాని కోర్టు వరకు ఉంది. నేను అందుకని చెప్పి ఇక పోతే పోనీ దరిద్రం, వాని కోర్టు వరకు ఉంటే వాడు రాంది నేనేం చేయాలని చెప్పి సైలెంట్గా ఉన్నా నేను.
అన్న మీరన్నా
రేపు పొద్దున
పని చేసుకోడు వాడు.
వస్తే అయిపో కదా మరి.
అరే నేను వచ్చి ఏం చేస్తా స్వామి, మీ వానికి మెయిల్ పంపించిన నేను. యాక్చువల్ ఆ రోజు ఈవినింగ్ చెన్నైకి వెళ్ళిన తెలుసా నీకు?
అన్న ఇగో ఆ రోజు 12 o'clock రమ్మన్న సాయి, 12 o'clock వచ్చి నేను కలెక్టర్ ఆఫీస్ మీకోసం.
అన్న ఇగో అన్న ఒక విషయం తెలుసా, ఆ రోజు మీరు ఎవ్వరు రెస్పాండ్ కాలే. మీరు అసలు కాల్ లిఫ్ట్ ఒక ప్రవీణ్ ఒక్కటి, ఒక ప్రవీణ్ తప్ప సాయి రెస్పాండ్ కాలే.
మరి నేనే లెఫ్ట్ అన్న. ఇప్పుడు ఏది ఇప్పుడు నాకు సాయి ద్వారా నాకు ఆయన చెప్పిండు, సాయి కూడా ఆల్రెడీ లైన్కి వచ్చిండు, గోపాలన్న కూడా ఆ రోజు మాట్లాడిండు. ఆ రోజు సాయి పని వల్ల మిస్టేక్ అయింది. ఆ రోజు సాయి 12కి వస్తాను చెప్పినోడు సాయంత్రం 7 గంటలకు బయటికి వెళ్ళిపోయిండు. నేనేమో 8 దాకా నీ ల్యాప్టాప్ కోసం నేను 9 గంటలు వెయిట్ చేసిన అక్కడ కలెక్టర్ ఆఫీస్లో నీ ఒక్కని కోసం. ఎందుకంటే పని గోపాలన్న మొదలు పెట్టింది, గోపాలన్న పని నాది అనుకోని మీకోసం నేను 9 గంటలు వెయిట్ చేసినాడు. నీళ్ళు లేవు, వాడు ఏం లేవు. 9 గంటల నుంచి మేము వెయిట్ చేసుకొని నీకోసం కూకున్నాడు. నీకోసం మాత్రమే ఆడ కూర్చుంది నేను. ఎందుకంటే లేట్ అయిన కొద్దీ మీకు డౌట్ వస్తున్నాయి, మాకు డౌట్ వస్తున్నాయి, అసలు లొల్లి ఎందుకు, పంచలు ఎందుకు, ఇంటర్నేషనల్ ఎందుకని నేనేం చేసిన అంటే అరే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ల్యాప్టాప్ తీసుకొని ఆ గోపాలన్న హ్యాండ్ ఓవర్ చేద్దామని కూకున్నా. ఎందుకంటే జాయినింగ్ కూడా మీరు ఒకసారి అయిపోతే మీరు ప్రశాంతంగా ఉంటారు, మేము ప్రశాంతంగా ఉంటాం, మీ పని మీరు చేసుకోవచ్చు, మా పని మేము చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతే అప్పుడు మమ్మల్ని గల్లవాటు అడుగురని కూడా అలానే గోపాలన్నతో మాట్లాడి నీతో కూడా మాట్లాడినారు రోజు. అవునా కాదా? ఇంత క్లియర్గా చెప్పినాక ఇక మీ ఇట్లా మాట్లాడుతారు. అందుకే ఏమంటున్నా అంటే రేపు రండి, ఏది ఉన్నా ప్రాబ్లం ఉన్నా లోపల ఒక ఆఫీసర్ ఉంటారు, మీకు ట్రైనింగ్ ఇచ్చే ఆఫీసరు. ఆ పర్సన్ తోటి మీరు ఏదైనా ఉంటే మాకు క్లియర్ కట్గా మాట్లాడేసుకోండి, జాయినింగ్ కాండి, మీ పనులు మీరు చేసుకోండి ప్రశాంతంగా. ఈ లొల్లుడు పంచాయతీలు మాకు అవసరం లేదన్న, నేను అదంటున్నా. మీకు లొల్లదు, మాకు లొల్లదు.
రేపు వస్తారా అన్న? మీరు రేపు వస్తారా కిరణ్ అన్న?
ఖచ్చితంగా మీరు వస్తేనే ఖచ్చితంగా వస్తారు.
నేను రేపు ఉంటా, నేను ఇవాళ రేపు ఇంట్లోనే ఉన్నా, నాకు వేరే పనేం లేదు.
అది ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు మీ పని కోసం ఈ రోజు నుంచే ఖాళీ ఉన్నాం, ఈ రోజు కూడా మా పని లేదు.
నేను వాస్తవంగా ఇవాళ రేపు 2 రోజులు కంప్లీట్ ఖాళీ ఉన్నా. ఒక్కటే ఒక విషయం కూడా పెట్టుకోను, end of the day favour కాకపోతే వాడిని తిప్పేది నేను, తిప్పించేది అన్నీ నా చేతులలోనే ఉంది.
చేసేది నేను అప్పుడు దేనికంటే దానికి మేము కూడా రెడీ ఉంటాం.
ఆ విషయంలో లేదు, నేనేం వెనకాల పోయే ముచ్చట్నే లేదు. ఇది మాత్రం నువ్వు పక్కా అంటే పక్కా గుర్తుపెట్టుకోను.
ఎందుకంటే ఇగో అన్న ఒకటి పైసల గురించి ఇక్కడ కాదు ప్రాబ్లం. ఎందుకంటే మాట ఇచ్చినప్పుడు మాట మీద నిలబడతాం మేము ఖచ్చితంగా, పని చేయించే బాధ్యత మాది.
ఇప్పుడు వాడు చేసే పనులు ఏంది, వాడు పైసల గురించి చేస్తున్నాడు. పైసల గురించి అంటే వాస్తవంగా కూడా నువ్వు తీసుకొస్తేనే వస్తుంది, తీసుకొస్తేనే అవుతుంది అనే రకంగా ఇప్పుడు నీకు ఎవరు చెప్తలేరు కదా.
అది
నువ్వు వచ్చి రేపు రా, నువ్వు నీ స్టేటస్ ఏంది, నీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకో.
అది
నువ్వు బిఫోర్ నార్మల్గా ఏముందో నేను చెప్తానే నీకు.
అట్లా
దాని తర్వాత నువ్వు మూగా, నేను నీకు చెప్పిన తర్వాత నువ్వు మూగా నా కాల్ లేపని చెప్తున్నా నేను. నీకు ఇవ్వాలి అవసరం ఏం లేదు. నీకు కాదు అన్నప్పుడు నువ్వు డైరెక్ట్ నా దగ్గర రా, నా ఇంటి లొకేషన్ పంపిస్తాను అని చెప్తున్నా నీకు.
అన్న కూడా తెలుసు ఇంటి లొకేషన్.
ఇంతకు మించి అసలు ఏం చేయాలబ్బా? పొద్దున్న లేస్తే నేను తిరిగేదే పొలిటికల్ వాళ్ళతో, అర్థమైందా? అది కూడా అంతా కరీంనగర్ సంస్థానం ఉన్నది.
మరి
గీనా కొడుకు చెత్తనా కొడుకు నేను భయపడేది సాయిగానికి గుద్ద తెంగిపించి పక్కకు పంపిస్తా పక్కకు, అర్థమవుతుందా?
అట్లా
అని ఏందనంటే చేసిండు, వాని చేతులలో మినిస్టర్ పిఎస్ ఉన్నారు, లేకపోవడం కాదు. 100 మంది 100 రకాలుగా చెప్పిన ప్రాసెస్ మాత్రం జెన్యునే, అందులో ఏం లేకపోతే. ఎందుకనంటే ఆల్రెడీ మొన్నటి వరకు అధికార ప్రభుత్వంలో ఉన్న జనాలు మన దగ్గర పార్టీలలో మంచి మంచి క్యాడర్లలో ఉన్న వాళ్ళ కిందోళ్ళే మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాడిని నాకు తొక్కనంటే 2 నిమిషాలు పట్టది. ఎందుకనంటే వాడు ఉన్నాడు, ఇప్పుడు మధు అనేటోడు ఉన్నాడు, మధు అనేటోడిని మొత్తం డైవర్ట్ చేసుకొని కొట్టించుకుంటున్నాడు వాడు. నేను ఎందుకు ఆగుదాంలే ఆగుదాంలే పోనీ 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 అని చెప్పి మెల్లగా మాట్లాడుకుంటే చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే పైసలు పెట్టున్నారు కాబట్టి బాధపడద్దు ఎవరు, ఎవరి పైసలు. ఎందుకంటే నేను ఒకప్పుడు ప్రాసెస్ చేసి వచ్చిన ఇంటర్నేషనల్లో, నా దగ్గర దగ్గర ఒకటి గిట్లా వీనట్లాంటి దరిద్రుడు ఏమంటే 1 కోటి రూపాయల బిజినెస్ లాస్ నాది ఇవాళ, అర్థమైందా? నేను మళ్ళీ ఎందుకు కానిస్తా చెప్పు? నేను అందుకే విషయం చెప్పిందంటే నేను ఇక్కడోని కాదు మన ఊరోనిగా మాట మాట్లాడుతున్నా అని చెప్తున్నా. అది మాత్రం నువ్వు దిమాక్లో పెట్టుకుంటే బస్, అంత అంతకుమించి ఏం లేదు. ఇంకా నేను నీకు సాయంత్రం అప్డేషన్ ఇస్తా, ప్రవీణ్ చెప్తాడు, ఫోన్ చేస్తాడు.
సరే అన్న.
ఆ టైం కరెక్ట్ నేను నీకంటే ముందే సెక్రటేరియట్ దగ్గర నేనే ఉంటా, ప్రవీణ్ వస్తాడు, మనమే కలిసి కూర్చొని నేను మీ సైడ్ నుంచి మాట్లాడతా, నేను నా సైడ్ నుంచి మాట్లాడు కాదు. నీ సైడ్ నుంచి నీకు ఒక బ్రదర్ ఉంటే ఎట్లుంటుందో అదే రకంగా నేను మాట్లాడి మీకు చేపించి పక్కకు జరుగుతాను.
సరే
అంతకుమించి ఇంకా నేనేం చెప్పను నీకు.
సరే అన్న.
నీకు సాయంత్రం ప్రవీణ్ అప్డేట్ చేస్తా టైం బరాబర్ సెక్రటరేట్ కాడ కరెక్ట్ ఆడ దిగు, బిఫోర్ వెళ్తాం మనం మాట్లాడి మీ సైడ్ నుంచి నేను అడుగుతా, మీరు అడుగుడు కాదు, మీ సైడ్ నుంచి నేను అడుగుతా. ఇక అంతకుమించి నేను ఏం చెప్పను నీకు.
డౌట్ ఉంటే అప్పుడే చెప్పేసేయండి. డౌట్లు ఉంటే మాట్లాడాలంటే మాట్లాడదాం, అయిపోతుంది రేపు.
నీకు ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఏమేమి ఎస్కలేషన్స్ ఉన్నాయి, 100% ఓపెన్ ఫారంగా అడుగును.
అదే
నేను నీకు అడగొద్దు చేయొద్దని నేను ఏం చెప్తలేనే.
అట్లా
మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా మెంటల్గా ఫిజికల్గా రెడీ అయ్యిరా, నువ్వేం అడగదలుచుకున్నావు అడుగు.
సరే
నీకేమన్నా ఉన్నా నీ తరపు నుంచి అన్న నాకు ఇది అని చెప్పి నువ్వు చెప్పు, నేను వాడిని నీ ముందటనే అడుగుతా. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నేను 100% ఫ్రీ ఉన్నా, వేరే వర్క్ ఏమి ఉండదు. ఈవినింగ్ అప్డేట్ చేస్తా, కరెక్ట్ ఆ టైంకి వచ్చేస్తుంది చాలు. నువ్వు ఇలా గోపాల్ డ్యూటీకి ఏంటంటే శ్రావణ్తో కూడా ఇంత ఉంది నేను మాట్లాడిన ఆల్రెడీ ఒక 20-25 మినిట్స్ తనకు కూడా వివరించినా చెప్పినా తను కూడా అడిగింది చేసింది. వెరీ క్లియర్గా మంచిగా మాట్లాడడం చేసినా అయిపోయింది. రేపు 1 to final చేసుకొని పక్కకు జరుగుడు, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చూడంగా చూడంగా నెల గడిచింది, మీరిచ్చుడు కాదు వాడు ఎక్స్టెండ్ చేసుడు కాదు.
నెల గడిచింది, మీ జీతం వచ్చింది నెల జీతం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు ఫర్దర్ మీటింగ్స్ తర్వాత నాకు సెషన్ మళ్ళీ మళ్ళీ బిజీ బిజీ బిజీగా ఉన్నది. ఎందుకు అన్నెసరిగా మనకు పెట్టినప్పుడు బాజాబ్తా పని చేయించుకోండి, పక్కకు జరగాలి బస్, అదే విషయం. ఓకేనా?
సరే అన్న.